నమస్కారం, నేను నాగేశ్వరరావు, TRSMA Telangana Registered Schools Managements Association Sathupalli division president. Khammam జిల్లాలో ముఖ్యంగా కార్పొరేట్ స్కూల్స్ విద్యార్థులను, తల్లిదండ్రులను, సమాజాన్ని అనేక రకాలుగా తప్పుదోవ పట్టిస్తున్నాయి. విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్నాయి. విద్యా వ్యాపారం చేస్తున్నాయి. ఫలితంగా అనేక వర్గాల పిల్లలు అనేక రకాలుగా మానసికంగా నష్టపోతున్నారు, శారీరకంగా శారీరకంగా నష్టపోతున్నారు, ఆర్థికంగా కూడా నష్టపోవటం జరుగుతుంది. వాళ్ళు చెప్పేది మావి అంతర్జాతీయ పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలలు అంటారు. మరి వాళ్ళవి అంతర్జాతీయ పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలలు అయినప్పుడు పిల్లల్ని క్లాస్ రూమ్లో వదిలి టీచర్స్ను ఇళ్ళమ్మడి తిప్పాల్సినటువంటి అవసరం ఏముంది? ఒక రాత్రి లేదు, పగలు లేదు, పండుగ లేదు. అదేవిధంగా టాలెంట్ టెస్టులు పెడుతుంటారు, అడ్మిషన్ టెస్టులు పెడుతుంటారు. అంతర్జాతీయ పాఠశాలలకు అడ్మిషన్ టెస్టులు ఎందుకు? అంతర్జాతీయ పాఠశాలలకు, కార్పొరేట్ పాఠశాలలకు టాలెంట్ టెస్టులు పెట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు టాలెంట్ టెస్ట్ పెట్టి ప్రతిభ కలిగినటువంటి క్లవర్ స్టూడెంట్స్ని తీసుకొని నువ్వు చదువు చెప్పేది ఏంది? ఆ స్టూడెంట్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నా కానీ మంచిగా చదువుకుంటాడు, మంచి మార్కులు వస్తాయి. అంటే బాగా చదివేటటువంటి పిల్లలు ఎక్కడైనా స్కూల్స్లో ఉంటే వాళ్ళకి రకరకాలుగా ఎర్ర చూపి ప్రలోభ పెట్టి వాళ్ళని తీసుకొని వచ్చి ఎగ్జామ్స్ రాపియటం, ఆ పిల్లల్ని వాళ్ళ దగ్గర ఉండి చదివించి ఆ ర్యాంకులు వస్తే అది మా ఘనత, మా గొప్ప, మా త్యాగం అని చెప్పేసి గొప్పగా ప్రచారం చేసుకోవటం, ఇది కార్పొరేట్ స్కూల్స్కి మంచి పద్ధతి కాదు. ఇంకొక వింత పోకడి, వికృత పోకడి ఏంటంటే హైదరాబాద్, ఖమ్మం, విజయవాడ, గుడివాడ అక్కడ చదివినటువంటి కార్పొరేట్ స్కూల్స్లో మంచి మంచి ర్యాంకర్స్ ఉంటే, ఆ మెరిట్ పిల్లలు ఉంటే వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ సంవత్సరం ఈ కార్పొరేట్ పాఠశాల వాళ్ళు వాళ్ళ పాఠశాల తరపున ఫీజు కట్టి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాపించారు. ఇప్పుడు రేపు రిజల్ట్ వస్తే ఏమంటారు? ఇదంతా మా గొప్ప, మా ఖ్యాతి, మా ఘనకీర్తి అని చెప్పుకుంటారు. దయచేసి ఇది మంచి పద్ధతి కాదు. తల్లిదండ్రులు కూడా వీటిని గమనించాలి. ఇక ఒక్కొక్క కార్పొరేట్ స్కూల్ వాడికి రాష్ట్రంలో అనేక చోట్ల వంద వరకు బ్రాంచీలు ఉంటాయి. ఈ బ్రాంచ్లో మార్కులు రావు, వేరే బ్రాంచ్లో మార్కులు వస్తే అక్కడ వచ్చినటువంటి మార్కులు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచ్లో ఉన్న కరపత్రంలో వేసేసేసి ఒకటికి ఒకటి, రెండుకి రెండు, మూడుకు మూడు అని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు. దయచేసి నేను ఈ తల్లిదండ్రులకి, ఈ విద్యావేత్తలకి, ఈ మేధావులకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అసలు ఆ కరపత్రంలో ఉన్నటువంటి పిల్లల ఫోటోలు వాళ్ళు ఇక్కడే చదివారా లేదా తెలుసుకోవాలి. వాళ్ళకి వచ్చినటువంటి మార్కులు అవి ఎక్కడివైనా లేకపోతే వేరే బ్రాంచ్లో వచ్చినవో చూసుకోవాలి. ఈ మధ్య నేను ఒక స్కూల్ టీచర్స్ని ఎగ్జామ్ సెంటర్స్ దగ్గర అడిగాను, ఏమండి మీరు కొంతమంది పిల్లల్ని మీరు కొనుక్కొని వచ్చి ఇక్కడ ఎగ్జామ్స్ రాపిస్తున్నారంట, ఇది నిజమేనా కాదా, అసలు ఆ పిల్లల్ని మీ దగ్గర చదివారా అని అడిగితే అక్కడ ఒక టీచర్ నాకు చెప్పిన, ఇన్ఛార్జ్ చెప్పింది ఏంటంటే, కేవలం హాల్ టికెట్ తీసుకునే రోజు మాత్రమే ఆ విద్యార్థిని మేము చూసాము, ఆ తర్వాత మేము అతన్ని చూడలేదు అన్నారు. అంటే ఆ స్టూడెంట్ని ఎక్కడో చదివేటటువంటి వాడిని కొనుక్కొచ్చేసి ఎగ్జామ్స్ అప్పుడు ఇక్కడ ఎగ్జామ్స్ రాపించారు. సత్తుపల్లిలో అసలు శ్రీ చైతన్య అనే స్కూల్కి గుర్తింపు లేదు. కానీ రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఇప్పటికీ కూడా శ్రీ చైతన్య పేరు మీద అడ్మిషన్స్ జరుగుతాయి, టాలెంట్ టెస్టులు జరుగుతాయి, క్లాసులు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎక్కడా కూడా దొరకరు. ఇక్కడ మరీ దరిద్రం ఏంటంటే ఈ కార్పొరేట్ స్కూల్స్ కొంతమందికి మనకి ఏ పేరు అయితే ఉందో ఆ పేరు మీద ఇక్కడ స్కూల్ ఉండదు, ఆ పేరు మీద బస్సులు ఉండవు, ఆ పేరుకి ఆ పేరు మీద అసలు ఆ స్కూల్కి పత్రాలు ఉండవు. స్కూల్ ఒకటి పేరు మీదుగా ఉంటుంది, బస్సులు ఒకటి పేరు మీదుగా ఉంటాయి, ఆ స్కూల్ నడిపేది ఇంకొకటి ఉంటాడు. రేపు ఆ పిల్లలకి ఏదైనా అయితే ఎవడు బాధ్యత వహిస్తాడు? ఆ మధ్యన రవాణా శాఖ అధికారులు కూడా ఈ సత్తుపల్లిలో శ్రీ చైతన్య నారాయణ స్కూల్ బస్సుల్ని సీజ్ చేయటం కూడా జరిగింది. అవి నిబంధనలకు విరుద్ధంగా తిప్పుతున్నారని చెప్పేసి అనేక సందర్భాల్లో నోటీసులు ఇవ్వటం జరిగింది ఈ శ్రీ చైతన్య స్కూల్ పేరిట నడుస్తున్నటువంటి ఇన్స్టిట్యూట్కి. ఈ కార్పొరేట్ స్కూల్స్ వల్ల తల్లిదండ్రులు ఆర్థికంగా ఇబ్బందులు గురవుతున్నారు, పిల్లలు కూడా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. అది ఎలా అంటే అడ్మిషన్ టెస్ట్, టాలెంట్ టెస్ట్ అని పిల్లల్ని తీసుకెళ్తారు. పిల్లల్ని తీసుకెళ్ళి ఆ పిల్లలకి ఏం చేస్తారంటే ఐదో తరగతి స్టూడెంట్కి ఏడో తరగతి ప్రశ్నాపత్రం ఇస్తారు. ఇచ్చేసిన తర్వాత మార్క్స్ రావు. తర్వాత ఏం చెప్తారంటే మీ వాడికి ఇప్పటిదాకా చదువుకున్నటువంటి స్కూల్లో సరిగ్గా చదువు లేదు, స్టాండర్డ్స్ లేవు, బేసిక్స్ లేవు, మేము ఎగ్జామ్ పెట్టాము, ఎనభైకి ఇరవై మార్కులే వచ్చినాయి అని చెప్పేసేసి ఒక రకంగా చెప్పాలంటే బ్లేమింగ్, మోసం, చీటింగ్, దగా చేస్తారు. వెంటనే ఆ పేరెంట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. అయ్యో ఇంత ఫీజు కట్టాను, పిల్లవాడు బాగానే చదువుతున్నాడు అని అనుకున్నాను, ఎలా జరిగిందని ఆ రోజు నుంచి ఆ స్టూడెంట్ని కొట్టడం, తిట్టడం, నీకు తిండి దండగా, నీకు ఫీజు దండగా, నీకు బట్టలు దండగా అంటాం. అంతటితో ఆక్కోకుండా స్కూల్కి రావటం, స్కూల్ మేనేజ్మెంట్స్ని, టీచర్స్ని అరవటం జరుగుతుంది. ఈ రకంగా జరుగుతుంది. రెండవది ఏంటంటే ఫీజు కన్సెషన్ బాగా ఎక్కువ మార్కులు వేస్తే మళ్ళీ ఫీజు కన్సెషన్ ఇవ్వాల్సి వస్తుంది కదా, అందుకని వాడు ఎగ్జామ్ మంచిగా రాసినా కానీ ఎగ్జామ్ సరిగా రాయలేదని చెప్పేసి తక్కువ మార్కులు చూపెడతారు. ఇక ఆర్థికంగా ఎలా దోపిడీ చేస్తారంటే పుస్తకాలు వాళ్ళే అమ్ముతారు, వాటి మీద అసలు ఎంఆర్పి ఉండదు, ఏ పుస్తకం ఎంత ఉండదు, అసలు ఎంఆర్పి లేకుండా పుస్తకాలు అమ్మకూడదు, అది చీటింగ్. కానీ వాళ్ళే బుక్స్ ప్రింట్ చేసుకుంటారు, వాళ్ళకు ఒక రేట్లు ఉండవు, ఇష్టం వచ్చినంత అమ్ముతారు. మళ్ళీ దానికి ఐఐటి అంటారు. అసలు ఈ ఏరియాలో ఈ కార్పొరేట్ స్కూల్స్ వాడికి ఎవరికి ఐఐటి సీటు ఒక్కడికి రాలే, మాకు వచ్చిన ఐఐటి సీట్లు. ఐఐటి అని చెప్పేసి దానికి ఒక ఫీజు తీసుకుంటారు, దానికి ఒక బుక్స్ అమ్ముతారు. తర్వాత నోట్ బుక్స్ అక్కడే అమ్ముతారు, చెప్పులు వాళ్ళే అమ్ముతారు, బట్టలు వాళ్ళే అమ్ముతారు. అది చెప్పులు కొట్టు అర్థం కాదు, అది బట్టలు కొట్టు అర్థం కాదు, అది స్కూలో అర్థం కాదు, అన్నీ కూడా వాళ్ళే అమ్ముతారు. ఏంటంటే ఎక్కువ రేట్లు, ప్రతిదీ బిజినెస్. ఈ రకంగా తల్లిదండ్రులు కూడా ఆర్థికంగా చాలా నష్టపోవటం అనేది జరుగుతుంది.